నువ్వు పైకి ఎక్కు.
సీట్ కనబడుతుంది పైన రాజు రావట్లే.
ఈరోజు, రేపు ఈ రెండు రోజులు కూడా ఈ waste డ్రైవ్ అనేది ఆ, గౌరవనీయ కమిషనర్ GHMC గారి ఆదేశాన్ని ప్ర- ప్రకారం ఎంటైర్ GHMC ఏరియాలో ఈ రెండు రోజులు డ్రైవ్ చేపట్టడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా మనకి ఈ వేస్ట్ని ట్యాకిల్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి ఆ, దిండిగల్లో ఈ వేస్ట్ యూనిట్ ఉంది. బట్ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందంటే, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఈ వేస్ట్ అంతా కూడా మామూలు గార్బేజ్లో మిక్సప్ చేస్తున్నారు. ఆ, అది చాలా హార్మ్ఫుల్, చాలా హానికరము. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి, ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి, అదేవిధంగా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఈ వేస్ట్ని సేకరించడానికి ఈ డ్రైవ్ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ వేస్ట్ అంటే మొత్తం నాలుగు రకాలుగా ఉంటాయి. Large appliances, small appliances, I T and telecom items, equipments, consumer equipments, miscellaneous, ఇలా నాలుగు రకాలు ఉంటాయి మనకి.
I T telecom equipments అంటే మన ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్స్ కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, keyboards, mouses, all the items related to computer ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా లార్జ్ అప్లియన్సెస్ అంటే refrigerators, washing machines, air coolers ఇలాంటివన్నీ వస్తుంటాయి. అదేవిధంగా స్మాల్ అప్లియన్సెస్ అంటే మిక్సర్స్, గ్రైండర్స్, ఇలా చూసుకుంటూ పోతే మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని చాలా ఐటమ్స్ ఏదో ఒక విధంగా ఎలక్ట్రిక్గా, ఎలక్ట్రానిక్గా ఆ, ముడిపడి ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మామూలు చెత్తలో కలిపేసి మళ్ళీ అది హార్మ్ఫుల్ కాకుండా ఉండడం, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో వీళ్ళు నాలాల్లో కూడా వేస్తున్న గమనిస్తుంటాం మనం. సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి, ప్రజల్లో అవ అవగాహన కల్పించడానికి ఆ, ప్రతి సర్కిల్లో, ప్రతి వార్డులో ఉన్న.